Vartamanam వార్తలకు స్వాగతం. చదువుతున్నది డాక్టర్ లక్ష్మణాచార్యులు మరింగంటి. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ఢిల్లీలో అగ్ని ప్రమాదం, నలుగురి మృతి. ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పంజాబ్ రైతులు నేడు ఢిల్లీలో మహాపంచాయత్ నిర్వహించారు. లోక్‌సభ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ మహిళా సాధికారత లక్ష్యంగా ఐదు వాగ్దానాల హామీ. ఎలక్ట్రల్ బాండ్ల వివరాలను గడువులోగా వెల్లడిస్తామని ప్రధాన ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్ వెల్లడించారు. ఆండ్రాయిడ్ ఫోన్ యూజర్లకు హెచ్చరిక జారీ చేసిన Bharat computer emergency response team. ఉద్యోగార్థులకు ఆశాకిరణాలుగా మారిన తెలంగాణ స్టడీ సర్కిల్స్. జమ్మికుంట మండల తహసీల్దార్ వద్ద ఆదాయానికి మించిన ఆస్తులున్నట్లు ఏసీబీ వెల్లడించింది. తెలంగాణ ఉద్యమకారులపై ఉన్న కేసుల్ని తక్షణమే ఉపసంహరించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసిన ప్రజాస్వామ్య పరిరక్షణ సమితి. ఢిల్లీలోని శాస్త్రినగర్లో గురువారం తెల్లవారుజామున నాలుగు అంతస్తుల నివాస భవనంలో జరిగిన అగ్ని ప్రమాదంలో నలుగురు మరణించారు. మంటల్లో చిక్కుకున్న భవనం నుంచి నలుగురు మహిళలు, ముగ్గురు పురుషులు, ఇద్దరు చిన్నారులు సహా తొమ్మిది మందిని రక్షించారు. దేశ రాజధాని ఢిల్లీలో ఈరోజు తెల్లవారుజామున భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ దుర్ఘటనలో ఇద్దరు పిల్లలు వారి తల్లిదండ్రులు ఊపిరాడక మరణించారు. మృతులను మనోజ్ ముప్పై, అతని భార్య సుమన్ ఇరవై ఎనిమిది, ఐదు మూడేళ్ల వయసున్న ఇద్దరు బాలికలుగా అధికారులు గుర్తించారు. పాదారా వద్ద ఒక భవనంలో అగ్ని ప్రమాదం జరిగినట్లు ఉదయం ఐదు గంటల ఇరవై నిమిషాలకు తమకు ఫోన్ వచ్చిందని పోలీసులు తెలిపారు. వెంటనే అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇచ్చినట్లు వివరించారు. తక్షణమే నాలుగు ఫైర్ ఇంజిన్లు అంబులెన్స్తో అక్కడికి చేరుకున్నట్లు చెప్పారు. భవనం కింద భాగంలో పార్కింగ్ వద్ద నుంచి మంటలు చెలరేగాయని, దీంతో భవనం మొత్తం పొగలు వ్యాపించాయని అగ్నిమాపక సిబ్బంది తెలిపారు. ఆ వీధి ఇరుకుగా ఉండడం వల్ల అగ్నిమాపక సిబ్బంది చేరుకోవడం కష్టమైందని చెప్పారు. అతి కష్టం మీద మంటలు ఆర్పిన సిబ్బంది ముగ్గురు పురుషులు, నలుగురు మహిళలు, ఇద్దరు చిన్నారులను రక్షించి వారిని ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై తదుపరి విచారణ జరుగుతున్నట్లు పోలీసులు తెలిపారు. పంజాబ్ రైతులు నేడు ఢిల్లీలోని రామ్లీలా మైదానంలో మహాపంచాయత్ను నిర్వహించారు.
సంయుక్త కిసాన్ మోర్చా పిలుపు మేరకు రైతులు మహాపంచాయతీకి ముందు రైతు ఉచన నుంచి జింద్ వరకు పాదయాత్ర నిర్వహించి ప్రభుత్వానికి సత్తా చాటారు. పంటలకు కనీస మద్దతు ధరపై చట్టం రూపకల్పన సహా పలు డిమాండ్ల సాధనలో మోదీ ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణి ప్రదర్శిస్తూ అణచివేత విధానాలను అవలంబిస్తుందని రైతు సంఘాలు ఆరోపించాయి. రైతు వ్యతిరేక విధానాలపై అన్నదాతలు గత నెల రోజులకు పైగా చేపట్టిన ఉద్యమ తీవ్రతను ప్రభుత్వం చవిచూసిందని అన్నారు. టియర్ గ్యాస్ షెల్స్, లాఠీ చార్జీలతో తమ ఉద్యమాన్ని అణచివేయాలని ప్రయత్నించినా రైతులు ఎంతమాత్రం వెరవలేదని పేర్కొన్నారు. కిసాన్ మహాపంచాయత్ సందర్భంగా ముప్పై ఏడు రైతు సంఘాల నాయకులతో పాటు దాదాపు నాలుగు వందల సంఘాల మహాపంచాయతీలో పాల్గొన్నాయి. రేపో మాపో లోక్సభ ఎన్నికల షెడ్యూల్ వెలువడనుందని వార్తలు వస్తున్న వేళ కాంగ్రెస్ పార్టీ నారీ న్యాయ గ్యారంటీల కింద మొత్తం మహిళలకు ఐదు గ్యారంటీలను ప్రకటించారు. మేనిఫెస్టోలోని అంశాలను కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే వెల్లడించారు. మరికొద్ది రోజుల్లో లోక్సభ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ మహిళలపై హామీల వర్షం కురిపించింది. తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే దేశంలోని పేద కుటుంబంలోని ప్రతి మహిళకు మహాలక్ష్మి పథకం కింద లక్ష రూపాయలు ఇస్తామని ప్రకటించింది. అలాగే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో మహిళలకు యాభై శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని హామీ ఇచ్చింది. ఈ క్రమంలో నారీ న్యాయ్ పేరిట మహిళలకు ఐదు గ్యారంటీలను ప్రకటించింది. మహాలక్ష్మి ఈ పథకం కింద ప్రతి పేద కుటుంబంలోని ఒక మహిళకు ఏటా రూ లక్ష నగదు నేరుగా వారి ఖాతాల్లోకి బదిలీ చేస్తారు. ఆది ఆబాది పూరా హక్ పథకం కిమ్ కేంద్ర ప్రభుత్వంలో కొత్తగా చేపట్టే నియామకాల్లో మహిళలకు యాభై శాతం రిజర్వేషన్ కల్పిస్తారు. శక్తికా సమ్మాన్ హామీలో భాగంగా ఆశా అంగన్వాడీలు మధ్యాహ్న భోజన పథకంలో విధులను నిర్వర్తించే మహిళలకు నెలవారీ జీతంలో కేంద్రం ఇచ్చే వాటా రెట్టింపు చేస్తామన్నారు. న్యాయపరమైన హక్కుల విషయంలో మహిళలను విద్యావంతులను చేసి వారికి సాధికారత కల్పించేందుకు వీలుగా ప్రతి పంచాయతీలో ఒక అధికార మైత్రి నియమించనున్నారు. సావిత్రిబాయి పూలే పేరిట ఉద్యోగం చేసే మహిళల కోసం ప్రతి జిల్లాలో కనీసం ఓ హాస్టల్ ఏర్పాటు చేయనుంది. ఎలక్టోరల్ బాండ్ వివరాలను నిర్దిష్ట గడువులోగా వెల్లడిస్తామని ప్రధాన ఎన్నికల కమిషనర్ సిఈసి రాజీవ్ కుమార్ తెలిపారు. బుధవారం జమ్మూ కాశ్మీర్ను సందర్శించిన అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడారు. ఎస్బీఐ నుంచి ఎలక్టోరల్ బాండ్ల వివరాలు మాకు అందాయి. ప్రజలకు అన్ని వివరాలు వెల్లడిస్తాం. పారదర్శకత విషయంలో ఎన్నికల కమిషన్ ఎప్పుడూ ముందుంటుంది. గడువులోగా ఆ వివరాలన్నింటినీ బహిర్గతం చేస్తాం అని ప్రధాన ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్ వెల్లడించారు. కాగా సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం శుక్రవారం సాయంత్రంలోగా ఎలక్టోరల్ బాండ్ల వివరాలను ఈసీ తన అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉంచాల్సి ఉంటుంది. ఇందుకు సంబంధించి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇప్పటికే ఈసీకి సదరు డేటాను అందించింది.
మరోవంక రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలకు సిద్ధంగా ఉన్నట్లు సిఈసి చీఫ్ తెలిపారు. దేశవ్యాప్తంగా స్వేచ్ఛగా, నిష్పక్షపాతంగా ఎన్నికలు జరిగేలా చూస్తామని చెప్పారు. జమ్మూ కాశ్మీర్తో సహా దేశవ్యాప్తంగా ఉన్న ఓటర్లు ప్రజాస్వామ్య పండుగలో ఉత్సాహంగా పాల్గొనాలని అభ్యర్థిస్తున్నామని సిఈసి అన్నారు. ఆండ్రాయిడ్ ఫోన్ వినియోగదారులను Bharat computer emergency response team హెచ్చరించింది. ఆండ్రాయిడ్ పన్నెండు, పన్నెండు ఎల్, పదమూడు, పద్నాలుగు వర్షన్లలో లోపాలను గుర్తించామని తెలిపింది. ఈ ఆండ్రాయిడ్ వర్షన్లలో framework system, A M logic, ARM components, MediaTek components, Qualcomm components, Qualcomm closed source కాంపోనెంట్స్లో లోపాలున్నాయని computer emergency response team తెలిపింది. వీటి ద్వారా హ్యాకర్లు దాడికి పాల్పడొచ్చని వెల్లడించింది. హ్యాకర్ల దాడి కారణంగా మన స్మార్ట్ ఫోన్లోని అకౌంట్లకు సంబంధించిన వివరాలు దొంగల బారిన పడతాయని, ఫింగర్ ప్రింట్స్ సహా ఇతర వివరాలను హ్యాకర్లు ఈజీగా సేకరిస్తారని ఆ సంస్థ హెచ్చరించింది. ఈ హెచ్చరికల మేరకు గూగుల్ సంస్థ తన ఆపరేటింగ్ సిస్టంలో కొన్ని లోపాలను సవరించినట్లు పేర్కొంది. దీనికి సంబంధించి కంపెనీ ఒక వివరణాత్మక నివేదికను విడుదల చేసింది. ఈ లోపాలను సరిచేయడానికి, మొబైల్ ఫోన్ భద్రతను మరింత మెరుగుపరచడానికి నెలవారీ భద్రతా అప్డేట్లలో ఆపరేటింగ్ సిస్టమ్ను మరింత మెరుగ్గా తీర్చి దిద్దుతామని ఆండ్రాయిడ్ వినియోగదారులకు గూగుల్ సంస్థ తెలియపరిచింది. ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేయడంతో నిరుద్యోగ యువతలో నూతనోత్సాహం నెలకొంది. ఎస్సీ, బీసీ స్టడీ సర్కిళ్లు ఉద్యోగార్థులకు ఉచిత శిక్షణను అందిస్తూ నిరుద్యోగుల పాలిట ఆశాకిరణాలుగా మారాయి. ప్రభుత్వంలో ఖాళీగా ఉన్న ఉద్యోగాల భర్తీకి వరుసగా నోటిఫికేషన్లు వెలువడడంతో ఉద్యోగార్థులు ఉత్సాహంగా ఆయా పోస్టులకు దరఖాస్తులు పంపుతున్నారు. అదే సమయంలో ఖరీదైన కోచింగ్ సెంటర్లకు వెళ్లలేని ఎస్సీ, బీసీ విద్యార్థులకు మేమున్నామంటూ స్టడీ సర్కిళ్లు ఆదుకుంటున్నాయి. ఈ క్రమంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని ఎస్సీ, బీసీ స్టడీ సర్కిళ్లు ఇప్పటికే తరగతులు ప్రారంభించగా ఫిబ్రవరి ఇరవై మూడున ఎస్సీ స్టడీ సర్కిల్లో వంద సీట్లతో ఐదు నెలల ఫౌండేషన్ కోర్సుకు నోటిఫికేషన్ విడుదలైంది. ఈ సర్కిళ్ల ద్వారా ఉచిత శిక్షణకు ఎంపికైన వారికి ప్రభుత్వం స్టైఫండ్ను అందించడమే కాకుండా టీ, స్నాక్స్ ఖర్చులను కూడా భరిస్తుంది. ప్రభుత్వ ఆదేశాల మేరకు లైవ్ క్లాసులను ప్రారంభించామని అధికారులు తెలిపారు. Groups, banking, R R B, staff selection కమిషన్తో సహా వివిధ పరీక్షల కోసం ఎస్సీ స్టడీ సర్కిల్లో రెసిడెన్షియల్ శిక్షణ జరుగుతోందని ఎస్సీ సంక్షేమ శాఖ జిల్లా అధికారి తెలిపారు.
కరీంనగర్, రాజన్న సిరిసిల్ల, పెద్దపల్లి జిల్లాల నుంచి డిగ్రీ పూర్తి చేసిన ఎస్సీ అభ్యర్థుల కోసం గ్రూప్ వన్ శిక్షణకు నోటిఫికేషన్లు త్వరలో విడుదల చేస్తామన్నారు. దరఖాస్తుదారులు W W W dot T S study circle dot co dot in ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. ఎస్సీ స్టడీ సర్కిల్ కరీంనగర్ జిల్లా డైరెక్టర్ బండ శ్రీనివాసు మాట్లాడుతూ ఔత్సాహికుల కోసం సమగ్రమైన ప్రిపరేషన్కు అందించేందుకు నాణ్యమైన కోచింగ్ అందిస్తున్నామని, ప్రతిరోజు మాక్ టెస్టులు నిర్వహిస్తున్నామని చెప్పారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని నిరుద్యోగులను కోరారు. ఆదాయానికి మించి ఆస్తులున్న కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలం తహసీల్దార్పై ఏసీబీ కేసు నమోదు చేసింది. ఈ సోదాల్లో ఆమె అక్రమాస్తుల విలువలను రూ మూడు కోట్లుగా లెక్కించింది. జమ్మికుంట తహసీల్దార్ రజని, ఆమె సన్నిహితుల ఇళ్లపై అవినీతి నిరోధక శాఖ ఏసీబీ బుధవారం ఏకకాలంలో సోదాలు జరిపింది. ఏసీబీ డీఎస్పీ రమణమూర్తి కథనం ప్రకారం హన్మకొండలోని కేఎల్ఎన్ రెడ్డి కాలనీలో నివాసం ఉంటున్న రజని ఏడు నెలల క్రితం వరకు ధర్మసాగర్ తహసీల్దార్గా పనిచేశారు. ఎన్నికల సమయంలో జమ్మికుంటకు బదిలీ అయ్యారు. ఆమె అక్రమార్జనకు పాల్పడుతోందంటూ ఏసీబీకి ఫిర్యాదులు రావడంతో బుధవారం రజనీ ఇంటిపై ఆమె సన్నిహితులైన ఐదుగురి ఇళ్లలో సోదాలు నిర్వహించారు. ఈ తనిఖీలో రెండస్తుల భవనం, ఇరవై ఒక్క ఇంటి స్థలాలు, ఏడు ఎకరాల వ్యవసాయ భూమి, రెండు కార్లు, మూడు ద్విచక్ర వాహనాలు, లక్షన్నర నగదు, బ్యాంకులో మరో ఇరవై ఐదు లక్షల నగదు, కిలోన్నర బంగారు ఆభరణాలను గుర్తించారు. వీటి డాక్యుమెంట్ విలువ రూ త్రీ పాయింట్ ట్వంటీ మూడు పాయింట్ ఇరవై కోట్లుగా ఉంటుందని లెక్కగట్టారు. బహిరంగ మార్కెట్లో రూ పన్నెండు కోట్లకు పైన విలువ ఉంటుందని అంచనా వేశారు. దీంతో ఆమెను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు డీఎస్పీ వివరించారు. తెలంగాణ సాధన ఏకైక లక్ష్యంగా రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పోరాడిన ఉద్యమకారులపై అప్పటి ప్రభుత్వం నమోదు చేసిన కేసుల్ని కొట్టేయాలని ప్రజాస్వామ్య పరిరక్షణ సమితి పిలుపునిచ్చింది. నేడు హైదరాబాద్లో జరిగిన ఓ సమావేశంలో సంస్థ సభ్యులు మాట్లాడుతూ తెలంగాణ సాధన ఏకైక లక్ష్యంగా రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పోరాడిన ఉద్యమకారులపై ఉన్న అన్ని కేసులు ఉపసంహరించాలని సీఎం రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేసింది. స్వరాష్ట్ర సాధన కోసం అనేక మంది తెలంగాణ ఉద్యమకారులు తెలంగాణ వ్యాప్తంగా ధర్నాలు, రాస్తారోకోలు, బంద్లు నిర్వహించారు. రైలు రోకోలు చేపట్టారు. దీంతో వేల మందిపై కేసులు నమోదైనాయి. తర్వాత రాష్ట్రం సిద్ధించింది. టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారం చేపట్టింది. అయినా ఈ కేసుల్ని కేసీఆర్ ప్రభుత్వం మాఫీ చేయలేదు.
దీంతో పేద ఉద్యమకారులు ఈ కేసుల నిమిత్తం కోర్టు చుట్టూ తిరుగుతున్నారు. దీనికోసం వారెంతో వ్యయప్రయాసాలకు గురవుతున్నారు. కనీసం రేవంత్ రెడ్డి ప్రభుత్వమైన తెలంగాణ ఉద్యమకారులపై నమోదైన కేసులను కొట్టివేయాలని ప్రజాస్వామ్య పరిరక్షణ సమితి కోరుతోంది. మన సమాజంలో వేళ్లూనుకున్న ప్రజా సమస్యలను వేగంగా పరిష్కరించేందుకు ఈ పౌర సమాజ సంస్థ విశేషంగా కృషి చేస్తోంది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. ఢిల్లీలో అగ్ని ప్రమాదం, నలుగురి మృతి. ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పంజాబ్ రైతులు నేడు ఢిల్లీలో మహాపంచాయత్ నిర్వహించారు. లోక్‌సభ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ మహిళా సాధికారత లక్ష్యంగా ఐదు వాగ్దానాల హామీ. ఎలక్ట్రల్ బాండ్ల వివరాలను గడువులోగా వెల్లడిస్తామని ప్రధాన ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్ వెల్లడించారు. ఆండ్రాయిడ్ ఫోన్ యూజర్లకు హెచ్చరిక జారీ చేసిన Bharat computer emergency response team. ఉద్యోగార్థులకు ఆశాకిరణాలుగా మారిన తెలంగాణ స్టడీ సర్కిల్స్. జమ్మికుంట మండల తహసీల్దార్ వద్ద ఆదాయానికి మించిన ఆస్తులున్నట్లు ఏసీబీ వెల్లడించింది. తెలంగాణ ఉద్యమకారులపై ఉన్న కేసుల్ని తక్షణమే ఉపసంహరించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసిన ప్రజాస్వామ్య పరిరక్షణ సమితి. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.